ఎలా ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది కదా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని జరుగుతున్నాయి అంటారా? సంక్షేమాలు కానీ పథకాలు కానీ?
సంక్షేమాలంటే సంవత్సరం లోపే అన్ని కావాలంటే ఎట్లయితే అంటే ఐదు పది సంవత్సరాలు చేసిన వాళ్ళు అప్పులు కోట్ల అప్పులు తీసుకొచ్చి అన్ని చేసినంత మాత్రాన ఆసరా పింఛన్లు వస్తున్నాయి, రైతు బంధు వస్తుంది, రుణమాఫీలు అవుతున్నాయి అని చెప్పిర్రు. కోట్ల కోట్లకు అప్పులు పెట్టి చేసేటోళ్ళే మంచోళ్ళు. ఇప్పుడు అప్పు లేకుండా ఉన్న దాంట్లో సర్దిద్దుకు పోయేటోళ్ళేం చెడు ప్రభుత్వం అన్నట్టు. అంటే మన నెత్తి మీద ఎంత అప్పు పెట్టినా ఏం లేదు కానీ మనకు మంచి చేసేది ఒక్కటి చూస్తారు. కానీ తర్వాత పడే అప్పు అంతా ఎవరి మీద పడుతుంది? మన మీదనే పడుతుంది. కానీ అది ఆలోచించట్లేరు ఎవరు. ఇప్పుడు ఏంటంటే ఎంత అప్పు చూస్తలేరు కానీ వచ్చే ఆదాయాన్ని మనకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి అని అవి ఇవే చూస్తున్నారు కానీ మనకు మంచి ఏది ఏ ప్రభుత్వం జరుగుతుంది అనేది ఏం చూడట్లేరు. కాకపోతే ఇప్పుడు రైతు బంధు పడట్లేదు అంటారు కానీ ఐదు ఎకరాలు ఇప్పుడు పది ఎకరాల లోపు ఉంటే ఐదు ఐదు వేలు ఐదు వేలు పడితే ఉన్నోళ్ళు ఉన్నంతలోనే అయిపోతుర్రు, లేనోళ్ళు లేని తీరుగానే పోతుర్రు. అదే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇస్తే ఏం చేస్తారు అంటే పేదవాళ్ళు కొంచెం మందులు ఉంటారు, డబ్బులు ఉన్న వాళ్ళు తీసుకోకుండా ఉంటారు అన్నదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నోళ్ళని ఇంకా ధనికులను చేస్తుంది, పేదోళ్ళు ఇంకా పేదల వాళ్ళే అయిపోతుర్రు. ఇద్దరు వాళ్ళకున్న డిఫరెంట్ ఏంటంటే అదే రైతు బంధు రుణమాఫీలు రెండే ఆలోచిస్తారు కానీ వేరే పథకాల గురించి ఏం ఆలోచించట్లేరు. అంటే అప్పు తీరుస్తుండా తెస్తుండా పెడుతుండా అనేది ఏం ఆలోచించట్లేరు. కానీ మనకు మంచి చేసిండా చేయలేదని చూస్తారు. కానీ ప్లస్ పాయింట్ మాత్రం రేవంత్ రెడ్డికే ఒప్పుకుంటాం మేమైతే, రేవంత్ రెడ్డికే ఒప్పుకుంటాం.
మీరు ఎంతవరకు చదివారు?
నాది డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది.
జాబులు చూస్తలేరు అంటారు కానీ ఒక్క పోస్టుకి ఒక థౌజండ్ మంది పదివేల మంది ఉంటే తను మాత్రం తెచ్చేయాలంటే ఎక్కడ తెచ్చిస్తారు? జాబులు మాత్రం ఉన్న పర్సంటేజ్లు బట్టి చూసుకుంటారు. ఎందరు జాబులకే చూస్తే ఇరవై ఐదు వందలు ఇచ్చేస్తాడు అన్నీ. ఇప్పుడు ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఉంది కదా, అంతా అయిపోలేదు కదా సంవత్సరం ప్రభుత్వం. పది సంవత్సరాల నుంచి ఏమైనా లాస్ట్ ఎన్నికలు వచ్చేసరికి మేము ఇది చేసాం అది చేసామని లాస్ట్ ఎన్నికల మటుకు ఆ మొగ్గు చూపిస్తారు, పైసలు ఆశలు చూపించి రుణమాఫీలు చేయడం కానీ లాస్ట్ ప్రభుత్వంలో ఆసరా పింఛన్లు పెంచడం కానీ ఇక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడొస్తుందో మమ్మల్ని ఏడ దిగజారుస్తారు అన్న ఉద్దేశంతో సంక్షేమ పథకాలు పెంచి రుణమాఫీలు పెంచి అన్ని చేస్తారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మనం ఏంటంటే అప్పుల పాలు కాకుండా ఉన్న రాజ్యాన్ని సంక్షేమాన్ని మంచిగా చూసుకోవాలన్నదే రేవంత్ రెడ్డి నిర్ణయం అన్నట్టు. ఇద్దరికి తేడా అది. అప్పుల పాలు చేయాలని కేసీఆర్ చూసి ఫామ్ హౌస్లో తనకే నూట యాభై ఎకరాలు పెట్టుకొని నూట యాభై ఎకరాలలో ఫామ్ హౌస్లలో గెస్ట్ హౌస్లలో వాడుకొని అవి చేసి వడ్లు రైతుల వడ్లు కొనుక్కోకుండా తనే నూట యాభై ఎకరాల పొలాలలో వేసుకొని తన వడ్లే ఉండు, మిగతా వాళ్ళు వడ్లు పండించేటోళ్ళు ఆత్మహత్యలు చేసుకుర్రు, చాలా అయిపోయినాయి అప్పుడు. ఇప్పుడు ఏమంటారు, ఐదు వందలు బోనస్ ఇస్తారు అంటారు, అవే కొంటుర్రు. ఐదు వందలు బోనస్ ఇచ్చుకున్నా కూడా రైతులకైతే మంచినే జరుగుతుంది, రైతులు ఏం బాధపడట్లేరు. ఏంటంటే రైతు బంధు రుణమాఫీ జరిగితే మాకు పిండి బస్తాలు అవో ఇవో వచ్చి మేము కొంచెం బతుకుదాం అని అనుకుంటారు. కానీ ఈ అప్పులు పెంచిన సబ్సిడీలు పెట్టకుండా ఇవన్నీ పెంచినవి మాత్రం ఎవరు చూడట్లేరు. ఏమందంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగాలేదు, కేసీఆర్ ప్రభుత్వం బాగుంది, అప్పులు తెచ్చి కోట్ల కోట్లకు అప్పులు తెచ్చి మన నెత్తి మీద పెడితే అవి మంచిగా అనిపిస్తున్నాయి. కానీ ఇట్లా అప్పులు లేకుండా ఉన్న దాంట్లోనే జీతం తన్ కొన్ని జీతం తీసుకొని కొన్ని గవర్నమెంట్కి పెట్టుకొని మంచి చేస్తేనే మంచి అనిపిస్తుంది. ఎవరైనా గొర్రె కషాయంనే నమ్ముతుంది, కోసేటోనే నమ్ముతుంది, కానీ సాదేటోనే నమ్మదు అన్నట్టుగా ఇప్పుడు కూడా ప్రజలు కూడా అదే మొగ్గు చూపిస్తారు, కేసీఆర్ కల్లానే మొగ్గు చూపిస్తారు.
చాలా వరకు నైంటీ పర్సెంట్ అయితే అయిపోయినాయి.
హ్మ్.
ఇంకొక టెన్ ట్వంటీ పర్సెంట్ అయితే జరుగుతున్నాయి కొన్ని.
హ్మ్.
అందులో వచ్చేసి బస్సు ఉచితం అనేది చాలా అసలు ప్లస్ పాయింట్ అవుతుంది.
హ్మ్.
అందులో ఇంకోటి ఏముంది, ఉచిత కరెంటు.
హ్మ్.
మా పేదవాళ్ళు స- సరే ఉన్నోళ్ళు అంటే ఏమో సరే మనకు సంబంధం లేదు, కానీ పేదవాళ్ళు మనం పొద్దున్నాక రెండు వందల రూపాయలు కష్టం చేసుకొని వచ్చి ఆ, ఏమంటారు బిల్లు కడదామంటే డబ్బు లేని పరిస్థితి.
హ్మ్.
కాబట్టి ఈ ప్రభుత్వంలో అసలు జీరో బిల్లు పడుతుంది అనమాట.
హ్మ్.
మంచిగా ఉంది ఇప్పుడు. అందులో ఇంకొచ్చేసిందంటే రుణమాఫీ, మాకు లక్ష రూపాయలు రుణమాఫీ అయింది.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి వచ్చేసి గ్యాసు గ్యాసు వెయ్యి రూపాయలు, అది తొమ్మిది వందలు అన్నప్పుడు ఐదు వందలు తీసుకుంటారు.
హ్మ్.
ఐదు వందలు నాలుగు వందల రూపాయలు మళ్ళీ పడుతున్నాయి. పడ్డాయి, నేను చూసిన పడుతున్నాయి మాకు.
హ్మ్. పడుతున్నాయి. హ్మ్.
ఉమ్. ఇంకోటి స్టడీ గురించి మాత్రం రేవంత్ రెడ్డి జాబ్స్ బాగానే చేస్తుండు, చాలా వచ్చినాయి పోస్టులు.
కరెంట్ బిల్. హ్మ్.
మా కడపర్తిలో కూడా కానిస్టేబుల్స్ మా కడపర్తిలో కూడా కానిస్టేబుల్స్ వచ్చేసి కూడా ఒక యాభై మంది దాకా కానిస్టేబుల్ వచ్చినాయి.
ముప్పై నాలుగు వేలు అదే మెడికల్ జాబులు
హ్మ్.
రీసెంట్గా గవర్నమెంట్ జాబులు, టీచర్ జాబులు చాలామందికి వచ్చేసినాయి. బాగుంది ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుంది.
ఇంకా ఏదైనా కూడా కొత్త సంవత్సరం, నేను కూడా కొత్తగా పెళ్లి చేసుకున్నా, ఏదైనా కొంచెం ఏదైనా ఫస్ట్లో బాధపడుతూనే ఉంటాం. కాకపోతే ఎవరైనా మనకు అప్పిస్తే కూడా ఇవ్వాలి కాబట్టి కే- కేసీఆర్ కేసీఆర్ చాలా అప్పు చేసిపోయిండు. ఆ వాటిని కట్టుకుంటూ పోవాలి కాబట్టి అవి తీర్చడం కోసం ఎన్నో చేసుకుంటూ పోతుంది కాబట్టి నిమ్మలంగా నిమ్మలంగా ఆయన కూడా చేస్తుంటాడు.
అవి తీర్చడం కోసమే కొన్ని పథకాలు ఆపి
ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఇప్పుడు ఆయన పదేళ్ళలో కూడా పొడిచింది ఏం లేదు, చేసింది కూడా ఏం లేదు. మామూలుగా ముసలి వాళ్ళకి పింఛన్ ఇస్తుంది పింఛన్ ఇస్తుంది అది ఒక్కటే నోటికి పట్టుకురు కానీ పెద్ద చేసేది కూడా ఏం లేదు. గవర్నమెంట్ సొమ్ముకు అప్పు చేసిందే చూస్తారు కానీ అసలు ఏం చూస్తారు.
అప్పు చేసి
ప్రభుత్వం బాగుంది.
ఇప్పుడెలా ఉంది రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం ఎలా ఉంది? ఇంతకుముందున్న కేసీఆర్‌ది ఎలా ఉంది?
ఈ రేవంత్ రెడ్డిదే మంచిగా ఉంది, ఆ దొరదే మంచిగా ఉంది.
హ్మ్.
రేవంత్ ఆయన అందరికీ మంచిగానే ఇప్పుడు పింఛన్లు ఇస్తుండు, అందరూ అనుకున్నట్టు మంచిగానే అన్ని మంచిగానే చేస్తుండయ్యా.
ఎందుకు ఎందుకని? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పర్వాలేదు. కేసీఆర్ చక్కగా ఇవ్వపోయేది, ఏనైనా నెల నాడు పింఛన్ ఇస్తుండు, నా- ఇచ్చిన కాడికి రెండు వేలు ఇస్తుండు, మంచిగానే ఉంటాడు దొరవారు అయితే మంచిగానే.
హ్మ్. హ్మ్.
చూసిన రేవంత్ రెడ్డి రెండు మూడు సార్లు వచ్చిండు అక్కడికి, చూసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, మాకైతే మంచిగానే ఇస్తుండు అందరికి పింఛన్లు కానీ ఏదైనా కానీ ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ, కరెంటు బిల్లులు తక్కువ చే- లేదు, కరెంటు బిల్లులు మాఫ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు బిల్లులు కట్టించుకునేది, నల్ల బిల్లులు కట్టించుకునేది, ఇప్పుడు ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఈ దొరే మంచిగా చేస్తుండని.
ఇప్పుడు మనం కేసీఆర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనం ఏర్పాటు చేయాలంటే అన్నీ అవకతవకలు ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ సక్రమంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకు ఛార్జీలు లేకుండా చేసిండు బస్సులు.
హ్మ్.
ఆ చేసిన సుఖం కూడా ఆడవాళ్ళకి దక్కుతలేదు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళ వాళ్ళే మన కేసుల పాలు అవుతారు. వీడిని ఎవడు పెట్టమన్నాడు అనే కాడికి వచ్చింది. ఇక మగవాళ్ళకు ఏ సదుపాయం లేదు ఇంతవరకు ఆయన ఎక్కిన కానించి.
హ్మ్.
మరి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిందా ఆయనకి?
ఉమ్.
ఏ సదుపాయం లేదు.
లేదు, సంవత్సరం కూడా కాలేదు, పది నెలలు అయింది.
ఆ?
పది నెలలు అయింది రేవంత్ రెడ్డి. తొమ్మిది పది నెలలు అయింది.
అంతేనా?
ఉమ్, ఉమ్,
ఏ స- అంత మంచిగానైతే లేదయ్యా మాకు తెలిసి.
ఉమ్,
మరి ఆయన వసతులు ఎట్టున్నాయో, ఆయన కానూళ్ళు ఎట్టున్నాయో కానీ ఏమంత బాగలేదు.
ఉమ్. ఏం బాగాలేదు. ఇంతకుముందున్న ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం బాగుందంటారా?
ఆ,
ఉమ్,
బాగా ఇస్తాం ఆ ప్రభుత్వం.
ఉమ్. మీకు ఇప్పుడు రైతు బంధు, రైతు రుణమాఫీ ఇంతవరకు జరగలేదంటారా?
రుణమాఫీ చేసిండు, కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు.
మీకు చేసిందా?
ఆ, ఆ.
మీకు ఎంత అయింది రుణమా?
ఒక లక్ష.
ఒక లక్ష, ఇంకో లక్ష అట్లనే ఉంది.
ఉమ్.
ఉమ్,
ఇక కొంతమందికి అసలు చేయలేదు.
ఉమ్.
వాళ్ళు బో అని మొత్తుకుంటున్నారు.
ఉమ్.
అంత కేసీఆర్ ఉన్నంత అయితే ఇప్పుడు లేదు రేవంత్ రెడ్డికి లేదు.
రేవంత్ రెడ్డి.
ఒక మాటతో చెప్పాలంటే ఆయన పరిపాలనకి ఈయన పరిపాలన చాలా తేడా ఉంది.